సో వాళ్ళ ఆయన ఫోన్ చేసి ఎమోషనల్గా, అన్న మా కోసం ఒక సినిమా తీసావు అన్న అని చెప్పి అతను, నేను గోవాలో ఉంటే ఫోన్ వచ్చింది. అలాగే మహేష్ సార్, అది సిటీ మహేష్ సినీ మహేష్ సిటీ ఫ్యాన్స్ అసోసియేషన్ అని ఒక అసోసియేషన్ నుంచి నేను ఫోన్ వచ్చింది. వివేక్ ఆల్సో సైడ్ స్పీకర్లో పెట్టి వింటూ ఉంటే వాళ్ళు ఎంత ఓన్ చేసుకున్నారంటే సినిమాని, you know that's ఆ క్లైమాక్స్లో చూస్తుంటే నన్ను నేనే చూసుకున్నట్టు ఉంది అని, నేను అంత నాకు చిన్నప్పటి నుంచి అన్నీ చేశాడన్న నాకు మహేష్ అని వాళ్ళు ఏదో కలిసినట్టుగానే చెప్పారు. ఇంకొక ఎగ్జాంపుల్ ఉందండి, జూనియర్ ఎన్టీఆర్ గారి గురించి ఒక ఆయన గిరి అని ఒక అతను నాకు మెసేజ్ పెట్టాడు పెద్దది. వేరేంటంటే నేను ఎప్పుడు కలవలేదన్నా, కానీ ఎగ్జాక్ట్గా నేను కలిస్తే ఏం చెప్పాలని చిన్నప్పటి నుంచి వెయిట్ చేస్తున్నానో ఆ మాటలన్నీ నాకు స్క్రీన్ మీద కనిపించినట్టు అనిపించింది అన్న అని అతను చెప్పాడు. సో చూడండి, అంటే ఇది ప్రతి అభిమాని కనెక్ట్ అవుతాడు. అండ్ మోర్ ఓవర్ అభిమానుల్ని స్టార్ని గ్లోరిఫై చేసే సినిమా మాత్రమే కాదండి ఇది. ఆ ప్రెమైజ్ అంటే ప్రతి మీరు ఫస్ట్ నుంచి నేను చెప్తుంది అంటే చిన్నప్పటి నుంచి మనం ఎవరో ఒక స్టార్ను, ఒక గ్రేట్ పర్సనాలిటీను, గాంధీ గారి నుంచి ఎవరినైనా మనం అభిమానించవచ్చు, సినిమానే అవసరం లేదు. అయితే when we are making a commercial film, మనం అర్థమయ్యే భాషలో చెప్పే ఈ పాయింట్ ఈ పాయింట్ మనం స్టీవ్ జాబ్స్కి ఒక ఫ్యాన్ ఉన్న వాడి దగ్గర కూడా చెప్పొచ్చు, కానీ అది అంత కిక్ ఉండదు కదా మనకి. ఒక గ్లోరిఫికేషను, సాంగ్స్, ఓ మీట్ కావాలి మనకి. సో అందుకని ఈ ప్రెమైజ్ తీసుకున్నా నేను స్టార్ ఫ్యాన్ అనేది. సో ఇదేదో దీనికే అప్లై అవుతుందని కాదు, మనం ఎవరి నుంచి అయినా ఇన్స్పైర్ అవ్వచ్చు. ఆయన మీరు ఎంత గొప్ప మనిషిగా అవ్వచ్చు అంటే ఇన్స్పిరేషన్ తీసుకున్నప్పుడు ఒకరోజు అతనికే మీరు ఇన్స్పిరేషన్ తిరిగి ఇవ్వచ్చు, you know అంత ఆ పాయింట్ చెప్పాలనేది నా ప్రయత్నం.
రవి గారు.
సార్.
సార్, మైత్రి నుంచి సినిమాలు వస్తుంటే అంటే సక్సెస్ ఫెయిల్యూర్ అయింది పక్కన పెడితే ఒక క్వాలిటీ ప్రోడక్ట్ ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకుండా టెక్నికల్గా చాలా క్వాలిటీ ఫిల్మ్ డెలివరీ చేస్తున్నారు. వన్స్ అగైన్ అది రిపీట్ అయింది అది.
ఎస్.
అండ్ నాకు చిన్న డౌట్లు రెండు సార్. ఒకటి, ఇంత ఎక్స్పీరియన్స్డ్ మీరు చిన్న సినిమాల దగ్గర నుంచి ఎనిమిది వసంతాలు లాంటి అసలు తెలియని క్యాస్ట్ దగ్గర నుంచి పుష్ప లాంటి పెద్ద పెద్ద సినిమాలు కూడా చేశారు. చాలామంది ఇండస్ట్రీలో ఈ థర్స్డే రిలీజుల ట్రెండ్ ఏంటి సార్? ఈ థర్స్డే రిలీజుల వల్ల కొంచెం ఓపెనింగ్ స్లో అవ్వడం, తర్వాత రెండు ఆల్మోస్ట్ రెండు వర్కింగ్ డేలు సస్టైన్ అవ్వలేక సినిమాలు ఇబ్బంది పడడం ప్రతిదీ చూస్తున్నాం. పెద్ద సినిమాలు అయితే ఓకే, కానీ కొంచెం మీడియం రేంజ్ టైర్ టూ హీరోలది చాలా ఇబ్బంది కదా, అయినా ఎందుకు ఇలాగే చేస్తున్నారు అందరూ?
అంటే సార్, ఇక్కడ మాకు యుఎస్లో thanks giving day ఉందండి. దానికి ఏంటంటే అక్కడ థర్స్డే, ఫ్రైడే ఇవన్నీ లాంగ్ వీకెండ్ అది. సో దానివల్ల మేము అక్కడ ప్రీమియర్స్ వెన్స్డే నైట్ వేయాల్సి వచ్చింది. అలాగే ఇక మళ్ళీ అక్కడ వెన్స్డే నైట్ వేసి ఇక్కడ ఫ్రైడే రిలీజ్ చేయలేం కదా, ఆ దీనివల్ల మేము we were forced to prepone a day. ఆ విధంగా కానీ లేకపోతే కనుక మేమైతే we will always vote for Friday release only.
ఈ ఒక్కసారి కొన్ని ప్రత్యేకమైన పరిస్థితుల వల్ల థర్స్డే చేయాల్సి వచ్చింది. డెఫినెట్గా మా అక్కడ ఉన్న ఫోర్సబుల్ థింగ్ వల్ల చేయాల్సి వచ్చింది తప్పితే మా చాయిస్ అయితే కాదు. ఇది హోల్ హార్టెడ్గా లేదు మనం థర్స్డే చేయాలి అనే తీసుకున్న డెసిషన్ కాదు. ఉన్న పరిస్థితులను బట్టి సర్కమ్స్టాన్సెస్ అలా తీసుకెళ్ళినాయి అంతే. బట్ నో ప్రాబ్లం సార్, మాకేంటంటే మేము ఫ్రైడే రిలీజ్ అయితే ఎంత ఎక్స్పెక్ట్ చేస్తాం అలా చేయకుండా మేము డిస్కౌంట్ చేసుకుని థర్స్డే రిలీజ్ కాబట్టి ఇంత చేస్తాం అనుకున్నాం. మేము ఏదైతే అనుకున్నాం ఆ మార్క్ రీచ్ అవ్వగలిగాం. We are happy for that. ఇవాళ నుంచి ఎలాగో చాలా బాగున్నట్టు ఇదే ఉంది ట్రెండ్స్. ఈవినింగ్ నుంచి ఇంకా వీకెండ్ దాకా ఇక వెనక్కి తిరిగి చూసుకోవసరం లేదు.
అండ్ ఇంకొక చిన్న అబ్జర్వేషన్ సార్, యూఎస్లో అంటే ఇప్పుడు దాకా హీరోలు అందరూ రిలీజ్ అయ్యాక ఫస్ట్ వీకెండ్కో ఎప్పుడో వెళ్ళారు. ఫస్ట్ టైం ఏంటంటే మీరు ముందు రిలీజ్కి ముందే హీరోని హీరోయిన్ని యూఎస్ పంపించారు. కాకపోతే ఏంటంటే యూఎస్ వెళ్తుంటే ఏ లాజిస్టిక్ ఇష్యూస్ ఏమో తెలియదు కానీ అక్కడ ఉన్న ప్రమోషన్స్ ఇక్కడ స్పిల్ ఓవర్ అవ్వట్లేదు. ఇండియాలో మీరు ప్రమోట్ చేస్తే అది యూఎస్లో కూడా స్పిల్ ఓవర్ అవుతున్నాయి. బట్ యూఎస్లో ప్రమోట్ చేస్తుంటే ఇక్కడ స్పిల్ ఓవర్ అవ్వట్లే. కనీసం ఫోటోలు వీడియోలు కూడా ఫుల్ ఫ్లెజ్డ్గా రావట్లేదు మన దగ్గరికి.
ఎగ్జాక్ట్లీ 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 అండి.
ఇది దానివల్ల సినిమాకి ఏ విధంగా హెల్ప్ అవుతుందని అనుకుంటున్నారు?
Exactly we also notice the same thing అండి. This is అంటే నేను అనేది ఇక్కడ డొమెస్టిక్ మార్కెట్కి అది చిన్న మిస్టేక్, ఎందుకంటే హీరో హీరోయిన్ ఉన్న బూస్టప్ వేరు. Just we are also understanding that. మేము మళ్ళీ తర్వాత అనలైజ్ చేసుకుని నెక్స్ట్ టైం నుంచి ఇది కనుక కరెక్ట్ కాదు అని మాకు అనిపిస్తే కనుక will rectify the thing అండి. కాకపోతే he's giving his hundred percent. యూఎస్లో ఆయన కూడా అసలు టైర్లెస్గా తిరుగుతూనే ఉన్నారు. రోజుకి రెండు మూడు సిటీలు కవర్ చేస్తారు, డ్రైవ్లో వెళ్తా పాపం ఆయన వంతు ఆయన కష్టపడతానే ఉన్నారు, ఆయన కానీ హీరోయిన్ కానీ. We will all have to appreciate his efforts. అది అలాగే డెఫినెట్గా.
డెఫినెట్
కానీ ఇక్కడ మేమైతే స్ట్రాంగ్గా మిస్ అవుతున్నాం ఆయన్ని. కాదు ఎనీహౌ సండే ఆయన బ్యాక్ వచ్చేస్తాను, వెంటనే ప్రమోషన్లో జంప్ అవుతాం. Until then you are all there for us to support అండి.
Sir. And Second day కదా ఇవాళ, అండ్ థియేటర్ మీద ఎంత రిస్క్ ఉంది ఏంటి, what is happening?
Thank you. లేదండి, we are very comfortable with this film. మా థియేటర్ల మీద పెద్ద స్ట్రాంగ్ రిస్క్ ఏం లేదు. Just nominal amount, less than a double digit number అంతే. So that is very comfortably achieved figure. మాకైతే అసలు అటువంటి ఎటువంటి ఇబ్బంది లేని సినిమా. అందరం హ్యాపీగా ప్రేమతో అందరం కలిసి అనుకుని చేసిందే. రిజల్ట్ కూడా చాలా పాజిటివ్గా వచ్చింది. We are very happy for the film. దీన్ని ఏంటంటే మ్యాక్సిమం నెంబర్ ఆఫ్ ఆడియన్స్కి రీచ్ చేయాలనేదే మా ఉద్దేశం అంతే.
Thank you అండి.
Thank you sir.
Ravi గారు,
సార్ చెప్పండి సార్.
మీరు మహేష్ గారితో, అల్లు అర్జున్ అందరితోటి చేశారు, పవన్ కళ్యాణ్ అందరితోటి. ఏ అభిమానన్నా మీకు తగిలారు ఇట్లాగా ఇట్లాంటి కథలో క్యారెక్టర్?
సార్ మొన్నే చూసాం కదా సార్, మహేష్ బాబు గారిది ఏదో చలానా ఉంటే ఆయన తెలియకుండా ఎవరు అభిమాని కట్టేశారని. ఇంకా చాలామంది ఉన్నారు సార్. ఏ అభిమాని ఏంటి మీకు తెలియదు అసలుకి, ఎంతమందినో చూసాను నేను. మళ్ళీ ఆ పేర్లన్నీ ఇప్పుడు అన్నీ చెప్పడం ఎందుకులే కానీ మళ్ళీ ఇద్దరు పేర్లు చెప్పి నలుగురు మిస్ అయితే బాగోదు. చాలామందిని చూసాను నేను.
అంటే సినిమా రిలీజ్ టైంలో ప్రతి అభిమాని అసోసియేషన్ తోటి మీరు వాళ్ళు భోజనాలు పెట్టడం రకరకాల ఇష్యూస్లో పాల్గొంటూ ఉంటారు కదా, మీకు బాగా కనెక్ట్ అయిన ఏమైనా ఉందా సినిమాకి దానికి సంబంధించి?
నేను పర్సనల్గా సినిమాకి అంటారా, బాగా విపరీతం కనెక్ట్ అవ్వబట్టే ఈ సినిమా చేసామండి. చాలా నచ్చి ప్రేమించే చేసాం ఇది.
Sir Upendra sir, sir వేరే క్యారెక్టర్లు చేయటం మీ పాత సినిమాల్లో కానీ వేరే క్యారెక్టర్లు చేయటం వేరు, రియల్ లైఫ్లో హీరో పాత్ర చేయటం వేరు. ఎలా బ్యాలెన్స్ చేయగలిగారు? ఎందుకంటే అక్కడ నటించడానికి వీలు ఉండదు, మీ క్యారెక్టర్ మీరే చేయాలి. ఎట్లా బ్యాలెన్స్ చేశారు సార్?
ఆయన ఏం చెప్తే అది చేశాను అంతే. He is a star actually మనకందరికీ. నాకు ఇంతే కావాలి, ఇంతే స్మైల్ చేయాలి, ఇలాగే రావాలి, ఇంతే వాక్ చేయాలి అని అంత కమాండింగ్గా చేశారు. యాజ్ యాజ్ ఏ డైరెక్టర్ నాకు తెలుసు కదా, ఒక డైరెక్టర్ ఇంత ప్యాషనెట్గా చేస్తున్నారు, have to obey whatever he says. Actually he is my master. అలాగే చేశాను.
Super sir. Sir Mahesh Babu గారు.